Hi viewers, welcome to house for sale channel. So మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో two bhk flat సేల్కి ఉందండి. సో ఇది మన ఏరియా వచ్చేసి ఇది కర్మన్ఘాట్ tkr college road అనమాట. సో మనకు మెయిన్ రోడ్ చాలా దగ్గర ఉంటుంది ఇది, శ్రీరామ్ నగర్ కాలనీలో. లోపల ఫ్లాట్ చూద్దాం ఒకసారి. సో మనం చూస్తున్నాం కదా, ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి thousand seventy four S F T east facing అనమాట, చూడొచ్చు. సో లోపల చూద్దాం ఒకసారి ఫ్లాట్ స్ట్రక్చర్ ఎట్లా ఉందో. ఇదంతా హాలు చూడొచ్చు మనము, హాలు రైట్. మన హాల్ చాలా స్పేసెస్ వచ్చింది ఇక్కడ. అండ్ మనకు మెయిన్ డోర్ పక్కనే విండో వచ్చింది. సో విండోకి గ్రిల్స్ కంప్లీట్ అయిపోయినాయి అండ్ యూపీవీసీ డోర్స్ కూడా ఫిట్ చేశారు. అండ్ మన టైల్స్ చూడొచ్చు, ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ మనకు మెయిన్ డోర్ పక్కనే టీవీ యూనిట్ వస్తుంది ఇక్కడ. అండ్ ఇటు సైడ్ మన గెస్ట్ సిట్టింగ్ ఏరియా వస్తుంది. నెక్స్ట్ మనం ఇది ఏరియా వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇక్కడ ఈ డైనింగ్ ఏరియాలో మనం విండో వచ్చింది ఒకటి చూడొచ్చు. డైనింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడే ఇది కిచెన్ రూమ్. ఇది చూద్దాం ఒకసారి కిచెన్. ఇది కిచెన్ ప్లాట్ఫామ్ ఇది చూడొచ్చు. మనకు వాల్స్కి టైల్స్ కూడా ఇచ్చారు కిచెన్లో. సో నెక్స్ట్ మనకి ఇక్కడ కిచెన్ కానుకొని ఇక్కడ ఒక డోర్ ఉంది కదా. సో మనకి ఇక్కడ ఇది వచ్చేసి వాష్ ఏరియా అనమాట, ఇక్కడ చూడొచ్చు. అండ్ మనకి అపార్ట్మెంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్య గ్యాప్ ఇచ్చారు చూడొచ్చు, పైన కింది వరకు. సో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు అనమాట, ఫ్లాట్కి ఫ్లాట్కి ఇంత గ్యాప్ ఉంటాయి. నెక్స్ట్ మనం హాల్లోకి వచ్చాం మళ్ళీ. సో హాల్లో చూడొచ్చు ఇక్కడ ఇది కామన్ బాత్రూమ్. ఇది కామన్ బాత్రూమ్ పైన మనకు లో లోపల కూడా ఇచ్చారు, ఏదైనా మెటీరియల్స్ పెట్టుకోవచ్చు పైన. అండ్ మనం ఇప్పుడు చూస్తున్నాం ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేసెస్ వచ్చింది చూడొచ్చు. అండ్ ఇక్కడ మనకు టూ విండోస్ వచ్చినాయి, ఇక్కడ ఒక విండో అండ్ ఇక్కడ ఒక విండో. సో వెంటిలేషన్ మాత్రం సరిపోతుందండి. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది. అండ్ నెక్స్ట్ మనకు మాస్టర్ బెడ్రూమ్కి ఆనుకొని చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది పక్కనే, చూద్దాం. చూడొచ్చు చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది ఇక్కడ. అండ్ మొత్తం వాల్స్కి లపం పెయింటింగ్ మొత్తం మనకి కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకు డోర్ అనిపిస్తుంది కదా, ఇక్కడ ఇది బాల్కనీ ఇచ్చారు ఇక్కడ చూడొచ్చు. ఇది మనకు బాల్కనీ సిట్అవుట్ ఏరియా ఉంటుంది ఇక్కడ చూడొచ్చు. ఇది మనకు మెయిన్ మెయిన్ రోడ్ అనిపిస్తుంది. ఇది tkr college పోయే రోడ్డు, కర్మన్ఘాట్ నుంచి tkr college చూడొచ్చు. మనకు బస్సెస్ ఫెసిలిటీస్ కూడా ఉంది ఇక్కడ, మొత్తం మెయిన్ రోడ్డు దగ్గర అనమాట చాలా.
సో చూసారు కదా ఫ్రెండ్స్, థౌజండ్ ఎస్ఎఫ్టీలో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. సో మన కాస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, అండ్ కాస్ట్ వచ్చేసి five thousand five hundred per S F T అండి. ప్లస్ త్రీ ల్యాక్స్ ఎమ్యూనిటీస్ అనమాట. ఎమ్యూనిటీస్ వచ్చేసి car parking, lift, power backup ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ వాటర్ సప్లై కూడా ఉంటుంది twenty four hours. So bank loan కూడా అవైలబుల్ ఉంది. అండ్ మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకోండి. వీడియో మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు.